Hi viewers, welcome to our channel Mouni Ideas. ఈ వీడియోలో మనం handle ఎలా వేయాలి, సో ఈ lock ఎలా వేయాలి, flower ఎలా ఫిక్స్ చేయాలి, సో buttons ఎలా కొట్టాలనేది చూద్దామండి. ప్రీవియస్ వీడియోలో ఈ బుట్ట ఎలా వేయడమో చూసాము. ప్లీజ్ ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడైతే నేను handle వేసేసాను వన్ సైడు. సో ఇంకో సైడ్ ఎలా వేయాలో చూపిస్తాను. చాలా నీట్గా వచ్చింది. సో అందుకోసం నేను ఇక్కడ వైర్స్ అనేది తీసుకున్నానండి. అవుటర్ వైర్ వచ్చేసి 2 వైర్స్ 8 ఫీట్స్ తీసుకున్నాను. ఇన్నర్ వైర్స్ వచ్చేసి 5 వైర్స్ 4.5 ఫీట్స్ తీసుకున్నానండి. స్కేల్లోనే తీసుకున్నాను నేను. సో మీరు స్కేల్లోనే తీసుకోండి, సరిపోతుంది. సో మీరు తీసుకునే వైర్ థిక్ వైర్ అయితే కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి, హాఫ్ ఫీటు. అదే మీరు తీసుకునే వైర్ కొంచెం లైట్ వెయిట్గా ఉంటే ఒక హాఫ్ ఫీట్ తగ్గించుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఈ ఎడ్జ్ నుంచి 3 లైన్స్, ఈ స్టార్టింగ్ నుంచి కిందికి 4th line, ఓకేనా. ఈ సైడ్ నుంచి థర్డ్ లైను, ఇటు సైడ్ నుంచి 4th line అండి. ఈ 5 వైర్స్ని 4 అంటే రఫ్ సర్ఫేస్ అంతా వన్ సైడ్ వచ్చేటట్టు, షైనింగ్ అంతా వన్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోవాలండి. ఇక్కడ 5th not అంటే ఇలా పక్క నుంచి 5th not 4th నాట్కి, తర్వాత కింద పైనుంచి కిందకి 4th నాట్కండి. 2 నాట్స్కి మనం ఇన్సర్ట్ చేసుకుంటేనే handle అనేది స్ట్రాంగ్ ఉంటుంది. అంటే బుట్టలో వెయిట్ పెట్టినప్పుడు స్ట్రాంగ్గా నిలుస్తుంది, ఓకేనా. ఇక్కడ నేను ముడి వేసుకున్నానండి. మీరు రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్ బ్యాండ్ వేసుకోవచ్చు, లేదంటే దారం కట్టుకోవచ్చు అండి. సో ఇప్పుడు చూడండి, నేను 2 వైర్స్ అవుటర్ వైర్స్ వచ్చేసి 8 ఫీట్స్ తీసుకున్నాను కదా, అది వచ్చేసి నేను ఇక్కడ ఫోల్డ్ చేసుకుంటున్నానండి. ఫోల్డ్ చేసి దానిలోకి ఇన్సర్ట్ చేస్తున్నా. సేమ్ రఫ్ సర్ఫేస్ అంతా వన్ సైడ్ వచ్చేటట్టు, షైనింగ్ ఉన్నది ఒక సైడ్ వచ్చేటట్టు పెట్టుకోవాలండి. సో ఇప్పుడు కింద ఉన్న వైర్స్ని వదిలేయండి. కింద ఉన్న వైర్స్ని వదిలేసి ఇప్పుడు సెంటర్లో ఉంది కదా, ఆ వైర్ని తీసుకోండి. తీసుకొని ఇంటూ షేప్లో పెట్టుకోవాలి, ఓకేనా. ఇంటూ షేప్లో పెట్టుకొనేసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఆ వైర్ని ఈ పైన కుడి చేతి వైపు పైన వచ్చింది కదా, దానికి పైన పెట్టుకోవాలండి. తర్వాత ఈ రైట్ సైడ్ ఉన్నదాన్ని ఫస్ట్ మనం పైన పెట్టాం కదా, తర్వాత కింద, మళ్ళీ ఇంకా ఇటువైపు చూడండి, ఈ వైర్కి పైన, ఓకేనా. పెట్టుకొని టైట్గా ఈడ్చుకోవాలండి. టైట్గా ఈడ్చుకొనేసి లూజ్ వదలకండి, సరేనా. టైట్గా ఈడ్చుకోండి, సరేనా. ఇక్కడ చూపించినట్టు నేను చెప్పడం అటు ఇటు అయినా వీడియోని ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఇప్పుడు రైట్ సైడ్ ఉన్న వైర్ని మొత్తం కిందున్న వైర్స్ అన్నిటికీ కూడా చుట్టుకొని ఈ లెఫ్ట్ సైడ్ 2 వైర్లు ఉన్నాయి కదా, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న వైర్లో సెంటర్లో తెచ్చుకొని మళ్ళీ రైట్ సైడ్కి తెచ్చుకోవాలి, ఓకేనా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న వైర్ని మొత్తం కింద ఉన్న వైర్స్ అన్ని చుట్టి ఈ రైట్ సైడ్ రెండు ఉన్నాయి కదా, దాని సెంటర్లో తెచ్చుకోవాలి. ఓకేనా? తెచ్చి మళ్ళీ లెఫ్ట్కే ఇవ్వాలండి. మీరు రైట్ ఇస్తే రైట్కే ఇచ్చుకోవాలి, లెఫ్ట్ నుంచి ఇస్తే లెఫ్ట్కే తెచ్చుకోవాలండి. ఏ వైర్ అయినా కానీ ఈ సెంటర్ నుంచి ఈడ్చుకోవాలి, సరేనా? సో ఇంకోసారి చెప్తాను చూడండి. రైట్ సైడ్ నుంచి తెచ్చి ఈ లెఫ్ట్ సైడ్ రెండు ఉన్నాయి కదా పేరప్గా, దానికి సెంటర్లో మనం వదలాలండి. ఓకేనా? So same as it is అలానే వేసుకుంటూ రావాలి. సో నేను ఇక్కడ కట్టు పెట్టుకున్న దాన్ని విప్పేసానండి, దీనికి పైన ఊడిపోదు. సో మీరు రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. ఓకేనా? కట్టు పెట్టుకోవచ్చు. సో చూడండి, నేను స్లోగా మీకు చూపిస్తున్నాను. సో మీకు నేను చెప్పడం అటు ఇటు అయినా ఒక్కసారి వీడియోని బాగా అబ్జర్వ్ చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, రైట్ సైడ్ ఉన్న వైర్ని ఈ లెఫ్ట్ సైడ్ సెంటర్ 2 వైర్స్ ఉన్నాయి కదా, ఆ సెంటర్లో తెచ్చి మళ్ళీ రైట్కి. ఓకేనా? ఇలానే మొత్తం హ్యాండిల్ మొత్తం ఇలానే అల్లుకుంటూ రావాలండి. సో మీరు అటువైపు వేసేటప్పుడు కూడా సేమ్ మనం ఫోల్డ్ చేసాం కదా, దానికి పక్కలో నేరుగా చూసుకొని వేసుకోండి, సరేనా? సరిపోతుంది, సరేనా? ఫోర్త్ కింద పైనుంచి కిందికి ఫోర్త్ లైన్లో. ఓకేనా? ఇప్పుడు నేను మొత్తం వేసేసానండి. మొత్తం వైర్ని మనం సగంగా విడదీసుకోవాలి. మనం లోపలికి ఇన్సర్ట్ చేసే వైర్స్ పెట్టుకున్నాం కదా, 5 వైర్స్. ఆ 5 వైర్స్ని కూడా మనం సమంగా లెఫ్ట్ సైడు రైట్ సైడు సమంగా తీసుకోవాలండి. సో మొత్తం వైర్స్ని రెండు లైన్స్కి పైనుంచి నాలుగో లైను, సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి మూడో లైను అండ్ ఐదో లైన్ అండి, సరిగ్గా పోతుంది. మొత్తం వైర్స్ని ఇన్సర్ట్ చేసి మీరు ఒకే నాట్ వేసుకున్నా ఓకే, లేదు ఒక్కొక్క వైర్ని ఇటువైపు ఒక వైర్ని అటువైపు ఒక వైర్ని తెచ్చి మీరు నాట్స్ ఒక్కొక్క నాటే వేసుకున్నా కూడా ఓకే. ఓకేనా? నేనైతే ఇక్కడ ఒకే నాట్ వేసేసి లోపలికి వైర్స్ని అనేది ఇన్సర్ట్ చేస్తానండి. సో మీకు ఎలా కన్వీనియంట్గా ఉందో దాన్ని బట్టి మీరు కట్టుకోండి. ఓకేనా? సో చూడండి, నేనైతే ఒకే నాటు వేసేస్తున్నాను టైట్గా వేసేసి ఎటు వెళ్ళే వైర్స్ని అటు చెక్కేస్తానండి. ఇక్కడ చూపించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, సో నేను చెక్కేసి మీకు చూపిస్తానండి. సో చూడండి, నేను హ్యాండిల్ అనేది మొత్తం చెక్కేసానండి. ఇప్పుడు మనము స్టిఫ్గా ఉండాలి కదా, అటు ఇటు జారిపోకుండా స్టిఫ్గా ఉండడం కోసం ఇక్కడ ఒక ఫీట్లో 2 వైర్లు తీసుకున్నానండి. అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి. ఓకేనా? నేను ఇక్కడ చూపించినట్టు మీరు ఇన్సర్ట్ చేసుకోండి. సో ఇన్సర్ట్ చేసుకొని లోపల ఒక నాటు వేసేసి వైర్ ఎటు వెళ్తే అటు చెక్ చేసుకోండి. ఓకేనా? సో ప్రీవియస్ వీడియోస్లో నేను మొత్తం కట్టేది ఎలా అని చూపించాను. ఈ బుట్టకి ఒక వైర్ సరిపోతుందా అంటే సరిపోతుందండి. మీకు ఒకవేళ ఇది నిలవదేమో అన్న ఒక డౌట్ ఉంటే మీరు ఇంకా ఎక్స్ట్రా వైర్ తీసి కూడా మీరు చుట్టి కట్టుకోవచ్చండి, నో ప్రాబ్లం, సరేనా. నాకైతే ఇది ఓకే అనిపించింది, సో అందువల్ల నేను కట్టేస్తున్నానండి. సో చూడండి, ఇటువైపు చూపిస్తాను. ఈ రెండు నాట్స్లో సెంటర్లో ఈ హ్యాండిల్ రావాలి. తర్వాత ఈ నాట్స్ రెండిట్లోనూ మనం ఇడ్చి లోపల ఇడ్చి మళ్ళీ బయటకి తెచ్చి మళ్ళీ ఇంకొక చుట్టు, ఓకేనా. రెండు చుట్లు చుట్టుకొని లోపల ఒక చిన్నదిగా ఒక నాటు వేసేసి లోపలికి ఎటు వెళ్ళే వైర్ని అటు చెక్కేసుకోవాలండి. సో నేను చెక్కేసి మీకు చూపిస్తున్నాను. హ్యాండిల్ అనేది నీట్గా వచ్చేసిందండి. సో టూ సైడ్స్ మీరు వేసేయండి, క్లియర్గా వచ్చేస్తుంది. సో నాకైతే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు flower ఫిక్స్ చేద్దామండి. ఈ flower making అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే ఈ వీడియోలో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి నేను ఈ flower అనేది చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి ఎలా వేయాలనేది. సో ఇప్పుడు బుట్టకు సెంటర్లో వచ్చేటట్టు పెట్టుకోండి. సో చూడండి, ఇక్కడ నేను 2 నాట్స్కిను మధ్యలో పెట్టుకుంటున్నాను, పైనుంచి థర్డ్ లైన్లో కింద, ఓకేనా. సో చూడండి, నీట్గా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ కింద ఒక్క నాట్ వదిలాం కదా సెంటర్లో, ఆ సెంటర్లో నుంచి ఆ ఫ్లవర్లోకి తెచ్చుకోవాలండి. రెండు వైర్స్ని ఈ సెంటర్లో వదిలి ఈ flower సెంటర్లో తెచ్చుకోవాలి. సో నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత ఈ అటు నుంచి వచ్చే వైర్ని ఇటువైపుకి, ఇటు నుంచి వెళ్ళే వైర్ని అటువైపుకి, ఈ పక్కలో అంటే మనం ఫస్ట్ చెక్కాం కదా అలా అక్కడే చెక్కేసుకోవాలి, సరేనా. ఇక్కడ చెక్కేసి తర్వాత ఒక చిన్నదిగా ఒక నాట్ వేసుకోవచ్చు. నేను నాట్ వేసేస్తున్నాను. ఒక నాట్ వేస్తే మీకు టైట్గా ఉంటుందా లేదా అనేది డౌట్గా ఉంటుంది. సో మీరు 2 నాట్లు వేసుకోండి. సో flower ఇంతలోనే టైట్ అయిపోతుందా సిస్టర్ అని అడిగితే టైట్ అయిపోతుందండి నన్ను అడిగితే. సో మీకు అలా టైట్ కాదు అనిపిస్తే మీరు ఇంకొక వైర్ ఎక్స్ట్రా వైర్ తెచ్చుకొని, సో నేను సెంటర్లో చూపించాను కదా అలా మీరు సెంటర్లో తెచ్చి ఫ్లవర్కి 4 వైపులా మీరు నేను చూపించినట్టు చెక్కి లోపలికి ఈడ్ చేసి వైర్ని not tight చేసి ఎటు వెళ్ళే వైర్ని అటు చెక్కుకోవచ్చు, ఓకేనా. మీరు flower చెక్కేటప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇటు అటు చెక్కండి, స్ట్రైట్గా కిందకి పైకి చెక్కకుండా ఇటు అటు చెక్కారంటే ఊడిపోదు అనమాట. లేదు మీరు స్ట్రైట్గా చెక్కారంటే మనం లాక్ వేసేటప్పుడు ఊడిపోతుంది, సరేనా. అందువల్ల మీరు అటు ఇటు వెళ్ళేటట్టు చెక్కేసుకోండి, సరేనా. చూడండి, దీనికే టైట్గా ఉంది, అదే సరిపోతుంది, ఓకేనా. ఇప్పుడు లాక్, ఆ ఫ్లవర్కి లాక్ వేయాలి కదా, అందుకోసం నేను 2 వైర్స్ తీసుకున్నాను, 3 ఫీట్స్ తీసుకున్నానండి. దీన్ని కూడా స్కేల్లోనే తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ మూత సైడ్ వచ్చేసి ఇటు నుంచి మూడో లైను, అటు నుంచి పక్క పక్కలోని రెండు నాట్స్కి, ఓకేనా? సెంటర్ పాయింట్ గుర్తుపెట్టుకొని ఎట సెంటర్ వస్తుందో మీకు ఆ సెంటర్ పెట్టుకోవాలి, ఓకేనా? సేమ్ ఇది కూడా మనము ఈ హ్యాండిల్ ఎలా అల్లామో అలాగే దీన్ని కూడా అల్లుకోవాలండి. ఫస్ట్ వచ్చే వైర్ని ఇంటూ షేప్ పెట్టుకోవాలి. తర్వాత వచ్చేదాన్ని ఇలా ఒకదాని కింద ఒకదానికి పైన, ఓకేనా? మీరు నేను చెప్పేది అటు ఇటు ఉన్నా ప్లీజ్ ఒక్కసారి వీడియోని అబ్జర్వ్ చేయండి, ఓకేనా? సో నేను ఎలా నా హ్యాండ్ మూమెంట్స్ ఎలా వెళ్తుంది అనేదాన్ని మీరు ఒకటికి రెండు సార్లు అబ్జర్వ్ చేశారంటే మీకు నీట్గా అనేది అల్లుకోవచ్చు. దీనికి లోపల వైర్ ఇవ్వాల్సిన అవసరం లేదండి, ఇది చాలా టైట్గా ఉంటుంది. సో నేను మొత్తం ఎలా అల్లాలనేది చూపించలేకపోతున్నా. సో మీరు అనేది నీట్గా అల్లుకోండి. వీడియో లెంత్ అయిపోతుందనేసి ఈ ఫ్లవర్ మేకింగ్ కూడా నేను చూపించలేదు. సో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఈ వీడియోకి నెక్స్ట్ వీడియో ఆ ఫ్లవర్ మేకింగే వేస్తానండి, సరేనా? సో చూడండి, మొత్తం ఇలా అల్లుకుంటూ వచ్చేయాలి. మనకి ఎంత ఆ లాక్కి ఎంత వేస్తే సరిపోతుందో అనేది పెట్టి చూసేసి మీరు అంతవరకు వేసుకోవచ్చు, ఓకేనా? సో చూడండి, ఇంతవరకు వేసేసి నేను చూపిస్తున్నాను. సో చూడండి, నేను చూపించినట్టు ఈ లాక్కి ఎంత వస్తే సరిపోతుంది అనేది చూసుకోండి. పెట్టి చూసుకొని ఆ పక్కలో ఉన్న నాట్లోకి ఇన్సర్ట్ చేసేయాలి, ఓకేనా? నేను చూపిస్తాను చూడండి. మీరు సెంటర్ నుంచి రెండు లైన్స్ తీసుకోండి. రెండు లైన్స్లో ఫస్ట్ వైర్స్ అన్నీ ఇన్సర్ట్ చేసి లాక్ ఫిక్స్ అంటే అల్లుకోండి. తర్వాత ఈ ఎండింగ్ పాయింట్ని ఇంకొక దాంతో, ఓకేనా? ఇప్పుడు ఒక నాట్ వేసేసి అందులో నుంచే ఒక వైర్ని తీసుకోండి, సరేనా? లేదు మేము వేరే వైర్ తెచ్చి కూడా మేము వేసుకుంటాం అక్క అంటే మీ ఇష్టం అది, ఓకేనా? సో మీరు వేసుకోవచ్చు. చూడండి, నేను ఒక వైర్ని ఇక్కడ నుంచి ఈ సెంటర్ ఇటువైపు ఫస్ట్ not నుంచి కిందకి, ఓకేనా? రెండో నాట్ నుంచి కిందకి తెచ్చి సేమ్ ఆ రెండింటిని, ఈ రెండు ఉంది కదా, ఆ రెండింటిని పట్టి లోపలికి నాట్ వేయకుండానే ఇన్సర్ట్ చేస్తున్నానండి. టైట్గానే ఉంది నాకు. సో మీరు తనిగా వైర్ కట్ చేసి కూడా ఒక హాఫ్ ఫీట్ లేదా 1 ఫీట్ కట్ చేసి కూడా మీరు, నేను హ్యాండిల్కి ఎలా చుట్టి నేను నాట్ వేసాను, మీరు అలా నాట్ వేసేసి లోపల కూడా చెక్ చేయొచ్చు. ఎందుకు నేను అలా వేయలేదంటే ఇక్కడ కొంచెము గజిబిజిగా అనిపిస్తుంది అనమాట అక్కడ లోపల వైపు. అందువల్ల నేను అలా వేయకుండా దీంతోనే నేను మొత్తం ఫినిష్ చేసుకున్నాను అనమాట, ఓకేనా? మీరు ట్రై చేయండి, తప్పకుండా క్లీన్గా వస్తుంది. సో మీకు రావట్లేదు అంటే మీరు వైర్ తెచ్చి కూడా మీరు వేసుకోవచ్చు, ఓకేనా? నేను కూడా వైర్స్ అన్ని చెక్ చేసి చూపిస్తానండి.
సో ఇప్పుడు బటన్స్ ఎలా కొట్టాలో చూపిస్తాను. మీరు వైర్ తీసేటప్పుడే బటన్స్ కూడా అడిగారంటే ఇస్తారండి. సో ఈ బటన్ 1 రూపీ లేదా 1.5 రూపీ, ఆల్మోస్ట్ ఎక్కువ అంటే 2 రూపీస్ ఉంటుందండి. సో ఆ బటన్స్ తీసుకోవాలి, ఓకేనా. ఇక్కడ నేను చూపించినట్టు బటన్ని విరుచుకోవాలన్నమాట. విరిచేసి ఈ మనం ఎక్కడైతే హ్యాండిల్ ఫిక్స్ చేసామో అక్కడ ఫిక్స్ చేసుకోండి, ఓకేనా. ఫిక్స్ చేసుకొని ఇలాంటిది మీ ఇంట్లో ఎవరింట్లోనైనా ఉంటుందండి. సో కామన్గా ఉంటుంది కదా, అందువల్ల నేను దీన్ని తీసుకున్నాను. మీరు ఏం లేదు, అక్కడ కొట్టడానికి మాత్రమే రెండు ఒక్క చోటుకు వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఈ ముళ్ళులాగా ఉన్నాయి కదా, దాన్ని దగ్గరికి చేర్పారంటే అది టైట్ అయిపోతుంది, బుట్టను పట్టుకుంటుంది. దాన్ని ఒకే వైపు వచ్చేటట్టు కొట్టుకోవాలన్నమాట రెండింటిని, ఓకేనా. సో కింద కూడా నేను చూడండి 4 మూలలు పెట్టేశాను. సో సెంటర్లోనూ 2 పెట్టేశాను. ఇప్పుడు సెంటర్లో ఎలా ఫిక్స్ చేయాలో చూపిస్తున్నాను. సేమ్ ఇలాగే 2 లైన్స్కి మీరు ఫిక్స్ చేసుకోండి, ఓకేనా. ఈ బటన్ అంటే ఈ కుందాన్ని వచ్చేసి మీరు ఇలా విరిచారంటే విరుచుకుంటుంది. సో దాన్ని లోపలికి ఇదనేసి మన లోపల వైపు వచ్చేటట్టు, అంటే రెండు ఒకే దాని మీద ఒకటి వచ్చేటట్టు మీరు ఫోల్డ్ చేసుకోవాలి, ఓకేనా. మీరు వేళ్ళతో అదిమారంటేనే అది వన్ సైడ్ వచ్చేస్తుంది, ఓకేనా. నేను మీకు క్లియర్గా ఇక్కడ చూపిస్తున్నా చూడండి. సో ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టు ఇలా, ఓకేనా. ఇలా అదుముకుని తర్వాత ఇలా కొట్టుకోండి, ఓకేనా. మీకు కన్వీనియంట్గా ఉన్నదాన్ని తీసుకొని మీరు ఇలా కొట్టుకోవచ్చు. సో నీట్గా అనేది వచ్చేస్తుందండి. చూడండి చాలా నీట్గా వచ్చేసింది కుందన్స్ కూడా. సో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నీట్గా వస్తుంది. సో చూడండి నీట్గా వచ్చేసింది కదా. సో లాక్ కావచ్చు, సైడ్స్ కావచ్చు, చాలా నీట్గా వచ్చేసింది. సో ఒకసారి బుట్ట ఫుల్ మెజర్మెంట్స్ చూసేద్దామండి. సో నేను బేస్ వచ్చేసి 20 వైర్స్ తీసుకున్నాను. బేస్ వచ్చేసి 9 వేసాను, హైట్ అనేది 18 వేసానండి. తర్వాత సైడ్స్లో 4, తర్వాత ఈ పైన 9, ఓకేనా. హ్యాండిల్ మెజర్మెంట్స్ వచ్చేసి నేను ఇదాకే చెప్పాను. సో చూడండి నీట్గా అనేది వచ్చేసిందండి. ఈ ఫ్లవర్ మేకింగ్ అనేది తప్పకుండా నెక్స్ట్ వీడియోనే ఉంటుందండి. సో చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. ప్లీజ్ మీరు ఒకసారి ట్రై చేసేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. సో మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. So thank you, have a nice day.